ఏదైతే మనం మరి పేద ప్రజలకు సాయం చేద్దాం అనుకున్నారో ప్రతి పేదవాడికి కూడా ప్రభుత్వం నుంచి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అందాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. అందులో భాగంగానే మరి జగనన్న సురక్ష ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి వాలంటీర్లందరూ కూడా ఇంటింటికి కూడా సర్వే చేయించడం జరిగింది. సుమారు ఒక కోటి మంది వరకు కూడా ఈ సర్వే కూడా పూర్తవడం జరిగింది. వాళ్ళకు సంబంధించి ఏవైతే ఉందో వాళ్ళకి ఏమైనా సర్టిఫికెట్లు కానీ లేదంటే రేషన్ కార్డు ఇష్యూ కానీ ఏమున్నా అవన్నీ కూడా ఈ క్యాంపులు కండక్ట్ చేసిన చోటకి తీసుకొచ్చి వాళ్ళకి అవన్నీ కూడా రెక్టిఫై చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా సుమారు ఎనిమిది వేల మంది వరకు కూడా ఎనిమిది వేల మంది తోటి ఎనిమిది వేల క్యాంపులు మన రాష్ట్రంలో నిర్వహించడం జరిగింది. ఎనిమిది వేల క్యాంపులకి కూడా మరి విశేషంగా మరి ప్రజలు రావడం జరిగింది. అంటే ఇంకా కొన్ని వాళ్ళంటే అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండి కొన్ని నమోదు చేయించుకోకపోవడం, వాళ్ళ అవగాహన రాహిత్యం వల్ల జరిగిన పొరపాట్ల వల్ల కొన్ని కొన్ని టెక్నికల్ ప్రాబ్లం ఇవన్నీ కూడా రెక్టిఫై అవడంతో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా చూస్తున్నాం క్యాంపుల్లోనూ చాలా విపరీతంగా మాకే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంతేకాకుండా వచ్చిన వారు కూడా గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం ఈ రకంగా చేయలేదు. మళ్ళీ ఎవరినో నాయకుడిని పట్టుకునో ఏదో ఆఫీస్ చుట్టూనో తిరగడం జరిగేది. ఇప్పుడు అలా కాకుండా ఆల్మోస్ట్ అన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ మాకు అన్నీ కూడా అర్హతను బట్టి రావడం జరిగింది. ఇంకా అరాకొర మిగిలింది కూడా ఈ రకంగా మరి అటెస్ట్ క్లియర్ చేయడం అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమైందని ప్రజలందరూ కూడా మరి జేజేలు పలుకుతున్నారు. దానికి నిదర్శనమే ఏ క్యాంపు దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళందరూ కూడా వ్యక్తపరిచే సంతోషమే దీనికి నిదర్శనమే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు మీడియా